కావాలి. ప్రభు అన్నాడు, ఎవడునూ దీపము తీసుకెళ్ళి పాత్ర కింద పెట్టడంటే అర్థం ఏంటంటే దీపం ఆరిపోయేదానికి ప్రధాన కారణము నీ తిండి. అయ్యో మీరు అనొచ్చు, తిండి తినడం కూడా తప్పు అండి. తిండి తినడం తప్పు కాదండి, తిండి తినడం తప్పు కాదు, కానీ అబ్యూజ్ చేయడం తప్పు. మనం బ్రతకడానికి తినాలి కానీ తిండి కొరకు బ్రతకొద్దు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, బ్రతకడానికి తినాలి కానీ తిండి కొరకే బ్రతకొద్దు. సామెతలు 23వ అధ్యాయము 20, 21 వచనాలు చూస్తే, సామెతలు 23 జ్ఞాని అంటున్న మాటలు, Proverbs 23 verse 20 and 21. ద్రాక్షారసము త్రాగువారితోనైనను, చదువుదాం రండి రండి చదువుదాము, కలిసి చదువుదాం, అందరం కలిసి చదువుదాం. ద్రాక్షరసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకుము. త్రాగుబోతులను తిండిపోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు.